Bollywood Badshah Shahrukh Khan సరైన హిట్ను అందుకుని చాన్నాళ్లవుతోంది. ఎలాగైనా హిట్ను అందుకోవాలని పఠాన్గా ముస్తాబై ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. హిట్ను సాధించాలని తాపత్రయంతో పఠాన్ చిత్రంలో కొన్ని పొరపాట్లు జరిగాయనే విమర్శలొస్తున్నాయి. మెజారిటీ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయనే ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో పఠాన్ చిత్రాన్ని నిషేధించాలి అనే డిమాండ్తో ఉద్యమిస్తున్నాయి కొన్ని ప్రజా సంఘాలు. పఠాన్ మూవీని బాయ్కట్ చేయాలని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. దీంతో షారుఖ్ ఖాన్ దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టాడు. దీనిలో భాగంగా వైష్ణోదేవి ఆలయ సందర్శనకు బయలుదేరాడు. మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవిస్తున్నాననే సంకేతాన్ని పంపాడు. అంతేకాదు, బాలీవుడ్ తర్వాత అత్యధిక మార్కెట్ టాలీవుడ్ సొంతం. ఇది పసిగట్టిన షారూఖ్ ఖాన్ తెలుగు ప్రేక్షకులను ప్రసన్నం చేసుకోవటానికి సోషల్ మీడియాను వేదికగా చేసుకున్నాడు. ట్విట్టర్లో తన ఫ్యాన్స్ తో ముచ్చటిస్తూ తెలుగు ప్రేక్షకులపై ప్రశంసలు కురిపించాడు. తెలుగువారు అత్యంత వీడియో అక్షరాస్యులు, ఉత్తేజకరమైన సినిమా వీక్షకులు అంటూ తెగ పొగిడేశాడు. దీపికా పదుకొన్ హీరోయిన్ గా నటించిన పఠాన్ చిత్రం బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ లోనూ భారీ స్థాయిలో 2023 జనవరి 25న రిలీజ్ కానుంది. ఇవన్నీ పఠాన్ హిట్ కోసం షారుఖ్ ఖాన్ పడుతున్న పాట్లు అని కామెంట్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్.